విచ్చేసిన ముఖ్యంగా మా మహిళలు, మా అక్క చెల్లెళ్ళు ఎక్కువ మంది ఉన్నారు ఇక్కడ. మరి మీతోటే ఈ మీటింగ్లు అన్నీ ఎప్పుడు నిండుకుంటున్నాయి. చాలా సంతోషం, దానికి ధన్యవాదాలు. మా కార్యకర్తలు, నాయకులు, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా, ముఖ్యంగా మా రామాంజనేయ గౌడ్ గారికి, శ్యామ్ గౌడ్ గారికి, సత్యరెడ్డి గారికి, మా బసవయ్య గారు, లక్ష్మయ్య గారు, మాజీ ఎంపీపీ గారు, నరేందర్ రెడ్డి గారు,
ఏమైనా తీస్తలే.
అరే నువ్వే తాడి చెట్టు పొడుగున్నావురా.
శ్రీనివాస్ రెడ్డి గారు, బ్యాంక్ చైర్మన్, అట్లే వైస్ చైర్మన్
పొడుగుంది
సార్ నీ
బాలకృష్ణ, మా శ్రీనివాస్ రెడ్డి గారు, అట్లే
చేతిలో పొడుగుంది.
ఆడ కనబడద్దా సార్?
బాలరెడ్డి గారు, ఇక అందరూ వేదిక మీద చాలా మంది పెద్దలు, మా వెంకటేష్ ఉన్నారు, ఆగమయ్య గౌడ్ గారు,
కనబడితే పిలిచిస్తాడా?
ఏ లేదా సార్ కనబడ.
మరి అట్లే మా సుభాష్ రెడ్డి గారు, అంత గోపాల్, సత్తయ్య, వెంకయ్య గౌడ్ వెనకనే ఉన్నారు, శ్రీనివాస్ రెడ్డి, మా హెచ్ఎండి అధికారులు ఉన్నారు, ఈడిఏ మా ప్రభాకర్, శివారెడ్డి, మా యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ వాసుదేవ్ రెడ్డి.
మరి ఏందిరా?
ఈరోజు మీకు ఒక్కటి చెప్పాలి, ఈరోజు తెలంగాణలో ఓ మార్పు కోరుకున్నారు. 10 ఏళ్ల పాటు ఇబ్బంది పడ్డాం. 10 ఏళ్ల పాటు వచ్చిన తెలంగాణలో, పోరాడి తెచ్చుకున్న తెలంగాణలో ఇక అంతా బాగా జరుగుతుంది, ఇక ఏది అడ్డ ఉండదు, అడిగిన వాళ్ళకి ఇల్లు వస్తాయి, అడిగిన వాళ్ళకి రేషన్ కార్డులు వస్తాయి, తాగునీరు కాలువలు వస్తాయి, రైతులకు అందరికి మేలు జరుగుతుంది అనుకుంటే ఇల్లు రాలే, రేషన్ కార్డులు రాలే, అనేక కార్యక్రమాలు జరగలే, మన గ్రామాలకు సంబంధించి అభివృద్ధి నిధులు రాలే, ఏవి రాలే. ఓ పక్క చూస్తే చదువుకున్న పిల్లలు ఉద్యోగాల కోసం పరీక్షలు రాస్తే ఆ పేపర్లు కూడా లీక్ అయ్యాయి. పిల్లలకు, యూత్కు ఏదైతే యువత అంటే హైయెస్ట్ అథారిటీ, హైయెస్ట్ ఎక్కువ రెస్పెక్ట్ ఇచ్చే జడ్జిలు, ఆ జడ్జిల ఫోన్లు కూడా ట్యాప్ చేసింది. ఆలు మొగలు మాట్లాడుకునేది, భార్యాభర్తలు మాట్లాడుకునేది కూడా ఫోన్ ట్యాపింగ్ చేసి నగర్, ఈ ఒక్క బీబీ నగర్ గ్రామానికే 3,20,00,000 రూపాయలు ఒక్క దగ్గర వచ్చింది. ఈ నిధులు కూడా మనం ఎట్లా అడిగినామంటే, ఏ ఊరు ఆ ఊరు మీ నిధులు ఏమవసరం ఉన్నాయి అని అడిగినాం. మా ఊర్లో డ్రైనేజ్ ఉంది, మా ఊర్లో రోడ్డు కావాలి, మా ఊర్లో బిల్డింగ్ కావాలి అని అట్లా అడిగినారు. అందులో భాగంగా మరి బీబీ నగర్లో మీ అవసరాలు చూస్తే 3,20,00,000. మేము చక్కగా ఎంకిరాలు ఉంది వాళ్ళు అదే అడిగిర్రు, నెమర్గాంలో అట్లే అడిగిర్రు, కొండమడుగు అట్లే, ఇవన్నీ ఒక దగ్గర పెట్టి మా నిధులు గివి సార్ అని చెప్పి ముఖ్యమంత్రి గారిని అడిగినాం. వారు ఒక్క పైసా తక్కువ చేయకుండా మనకు సంబంధించిన నిధులన్నీ కూడా శాంక్షన్ చేశారు. సో మన అవసరాల మేరకు ఒక దగ్గర ఎక్కువ వచ్చి ఉండొచ్చు, తక్కువ వచ్చి ఉండొచ్చు అంటే మళ్ళీ మీరు అడిగినట్టు తెచ్చినాం, ఇక మళ్ళీ ఎక్కువ తక్కువ అనేది లేదు ఇక. సో ఆ విధంగా అట్లనే నిధులు తీసుకొచ్చి ఈరోజు పనులు చేసుకుంటున్నాం. చాలా సంతోషం. 3,20,00,000 బహుశా ఎప్పుడు కూడా ఒక గ్రామంలో, ఇప్పుడే రామాంజలి గౌడ్ గారు చెప్పిర్రు, మరి ఎప్పుడైతే రాలేదు కదా ఇట్లా 3 కోట్ల 20 లక్షలు మరి నిధులు వచ్చినందుకు చాలా సంతోషం. మరి ఇక్కడ వర్క్స్ కూడా స్టార్ట్ చేద్దాం. మనం అనుకున్నట్టు మనం ఆశించినట్టు ఈ పనులన్నీ కూడా అయినాయి. అట్లనే ఇవే కాకుండా మనకు సంబంధించి ఎస్సీ సబ్ ప్లాన్ కింద 2.5 కోట్ల రూపాయలు కూడా అవి కూడా వీటితో పాటు ఇనాగ్రేషన్ చేస్తున్నాం. అంటే 16 కోట్లు ప్లస్ 2.5 అంటే ఎంత అయింది? 18.5 కోట్లు అయింది. సిఆర్ఆర్ ఎంఆర్ఆర్ కింద అవి ఒక 40 కోట్ల రూపాయలతోటి అవి కూడా శాంక్షన్ అయినాయని కూడా చెప్తున్నాం. మొత్తము పనులు చూస్తే మొత్తము సిఆర్ఆర్ కింద ఇప్పుడు రామునిగండ్ల తండా రోడ్డు అక్కడ అయిపోయింది, రామునిగండ్ల ముగ్దుంపల్లి రోడ్డు అయిపోయింది కదా, ఏం గోపి అది అయిపోయింది, నీలంబాయి రోడ్ అయిపోయింది కదా, ముగ్దుంపల్లి నుంచి గొల్లగూడెం మీదకి వెళ్ళి నీలంబాయి రోడ్ అయిపోయింది. మళ్ళీ అట్లనే చందుగాని తండా రోడ్ అవుతుంది కదా, పచ్చలపడి తండా రోడ్డు. మళ్ళీ అట్లనే ఇంకా మీ సీనుగాని తండా రోడ్డు అది కూడా అయిపోయింది. సో మేము అన్ని చూసిన పర్సనల్గా పోయినాం, కొబ్బరికాయలు కొట్టినాం, రోడ్లు కూడా కంప్లీట్ అయినాయి. ఆ తండాల దిక్కు దాదాపు రోడ్లన్నీ అయిపోతున్నాయి. ఇంకా వేరే రోడ్లు కూడా వాటన్నిటి మీద కూడా ప్రత్యేకమైన దృష్టి పెడుతున్నాం. మనం ఇది ఏదైతే బీబీ నగర్ మినీ ట్యాంక్ బండ్ ఉందో అది కూడా త్వరలో స్టార్ట్ చేసుకోబోతున్నాం. మా హెచ్ఎండి అధికారులు కూడా ఉన్నారు. ముఖ్యంగా బీబీ నగర్ మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. రింగ్ రోడ్ దిగంగానే మన నియోజకవర్గం హెచ్ఎండిఏ ప్రాంతం ఫస్ట్ హైదరాబాద్ ఎక్స్టెన్షన్ అంటే బీబీ నగరే. మరి ఓ పక్క ఎయిమ్స్ గొప్పగా మరి 30 అంతస్తులతో బిల్డింగ్లు కడుతున్నారు, 30 ఫ్లోర్స్ ఉన్నాయి అవి. 30 అంతస్తులతో బిల్డింగ్ కడుతుంటే ఒక మెట్రోపాలిటన్ సిటీ లాగా పడుతుంది. మరి అట్లాంటి మెట్రోపాలిటన్ అట్లాంటి బిల్డింగ్ల పక్కకు ఈ మినీ ట్యాంక్ బండ్ ఉంది. ఈ మినీ ట్యాంక్ బండ్ అట్లనే ఇక్కడ కూడా బీబీ నగర్ కూడా మినీ ట్యాంక్ బండ్ కాక నెక్లెస్ రోడ్ అటు ఎయిమ్స్ సైడ్ కూడా చేస్తే దాదాపు 5,000 మంది రాబోతున్నారు. ఎంప్లాయీస్ కానీ ఇంకా ఇతరత్ర అటెండెంట్స్ కానీ దానికి సంబంధించిన వాళ్ళు, అంటే గొప్పగా తీర్చిదిద్దబడుతుంది. సో మినీ ట్యాంక్ బండ్ మీద కూడా ప్రత్యేకమైన నిధులు పెట్టి దీనికి ఒక స్పెషల్ డిజైన్ చేసుకొని చేస్తే అంటే ఒక గొప్ప సుందర ప్రాంతంగా ఓ టూరిస్ట్ స్పేస్గా కూడా బీబీ నగర్ వస్తుంది అని ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. సో మినీ ట్యాంక్ బండ్ ఎక్కువ నిధులు తీసుకొచ్చి 12 కోట్లతోటి అంతకుముందు 4.5 క్రోర్ శాంక్షన్ అయినాయి. మనం దీన్ని డిజైన్స్ మార్చుకొని కనీసం 12 కోట్లు తీసుకొచ్చి గొప్పగా పోచంపల్లి ఇంకా ఇంకా బాగా ఇక్కడ చేద్దామని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. అట్లనే మనకు సంబంధించిన బునియాద్ కానీ పిలాయిపల్లి ధర్మాడి కాలువలు అందరూ మాట్లాడారు. 485 కోట్ల రూపాయలు శాంక్షన్ కూడా ఆ కాలువలకు తెచ్చుకున్నాం. కాలువలు పైన మొదలైనవి. ఎందుకంటే ఆ కాలువలు ఎంత అవసరం ఉందంటే మూసిలో నీళ్ళు పోతాయి, మనకి ఇక్కడనే నీళ్ళు రావు. ముగ్దుంపల్లికి ఎండాకాలంలో నీళ్ళు రావు. తీరా పొట్టల మీద పొలాలు ఎండిపోతుంటాయి, గుర్రెపు డెక్కాకు ఓ దిక్కు తీయాలి, పంటకు 2 సార్లు తీయాలి, అదో పని, కాలువలు సరిపోవు, ఆ పైపులలో తడుతుంది. సో మొత్తం రీమోడర్నైజ్ చేస్తూ కెనాలు అక్కడ ధర్మారం వరకు తీసుకుపోయే కార్యక్రమం బునియాది గాని కాలువ చేస్తున్నాం. పిలాయిపల్లి కాలువ అక్కడ మొదలైంది, ధర్మారెడ్డి కాలువ మొదలైంది. సో ఈ విధంగా కాలువల మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టడమే కాక మనకు సంబంధించి పెద్ద కాలువలే కాక చిన్న కాలువలతోటి ఇంకా ఎక్కువ ఆయకట్టు మన ప్రాంతంలో అవుతుంది. అది ముఖ్యంగా పోచంపల్లికి సంబంధించి అలీనగర్ కెనాల్ కావచ్చు, మన ప్రాంతంలో సంబంధించిన బొల్లెపల్లి కాలువ కావచ్చు, బ్రాహ్మణులపల్లి మీదకెళ్ళి ఇట్లా తండాల మీదకెళ్ళి బ్రాహ్మణులపల్లి ఇట్లా తండాల నుంచి బొల్లెపల్లి వరకు పోయి వచ్చే కాలువ, దానికి 10 కోట్ల రూపాయల శాంక్షన్ తీసుకొచ్చే కార్యక్రమం చేస్తున్నా. ఏదైనా తూములు కానీ ఆ గేట్లు కానీ ఏమైనా ఖరాబ్ రిపేర్లు ఉంటే వాటికి 1.2 క్రోర్స్, 1,20,00,000 రూపాయలు మెయింటెనెన్స్ కింద కూడా ప్రత్యేకమైన నిధులు కూడా అడుగుతున్నాం. ఇక్కడ ప్రతిసారి ఖరాబ్ కాగానే ఎవరినెవరిని అడగాలి, ఆ టైం పైసలు దొరికాయి, టైం ఇబ్బంది అవుతుంటుంది. సో సాగునీరు కాలువల మీద మీ ప్రత్యేకమైన దృష్టి పెట్టే కార్యక్రమం కూడా చేస్తున్నాం. ప్రతి కార్యక్రమంలో ముందుకు పోతున్నాం. నిన్ననే అడ్లూరి లక్ష్మణ్ వారు ఎస్సీ ఎస్టీ మంత్రి, ఎస్సీ ఎస్టీకి సంబంధించిన మంత్రి, వారిని మన ఈ కెనాల్కి సంబంధించి అంతకుముందు ముఖ్యమంత్రి గారిని అడిగినాం నేరుగా. ఇప్పుడు ఆ శాఖ అడ్లూరి లక్ష్మణ్ గారికి వచ్చింది. మనకు సంబంధించిన ఏది శివారెడ్డిగూడెం సూరపల్లి బ్రిడ్జు, శివారెడ్డిగూడెం సూరపల్లి, అట్లే జంపల్లి ఇంద్రియాల బ్రిడ్జ్, ఈ రెండు బ్రిడ్జ్లకు వారిని ప్రత్యేకమైన నిధులు ముఖ్యమంత్రి గారికి ఇచ్చిన ఫైలు సార్కి విన్నపం చేస్తే అది మూవ్ అయింది. అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ కోసం వెయిట్ చేస్తుంది. నిన్న మంత్రిని కూడా కలిసినాం, ఎవరిని అడ్లూరి లక్ష్మణ్ గారిని కలిసినాం. అది నా దగ్గరికి ఎప్పుడు వస్తే అప్పుడు సంతకం పెట్టేస్తా అని చెప్పి వారు, అంటే మంత్రులు కూడా, మంత్రుల నుంచి మొదలు పెడితే ముఖ్యమంత్రి వరకు ఎవ్వరు ఎక్కడ ఆపకుండా పనులు చేసే కార్యక్రమం ఈ ప్రజాపాలన జరుగుతుంది. సో వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. సో ఈ విధంగా మనకు సంబంధించిన బ్రిడ్జులు ఇవన్నీ కూడా అవుతున్నాయి. జూలూరు బ్రిడ్జ్ ముఖ్యమైనది. సరే, ఆ నిధుల లేమితోటి 10-12 ఏళ్ళు అది చేయలే. సరే, మనం వచ్చి కూడా సంవత్సరం అయింది, కొంత మొదలైంది, వాటికి నిధుల అరకొర నిధులతోటి ఇంకా ముందుకు పోతలేదు. దాని మీద కూడా మనము హెచ్ఎండి నుంచి ఆ బ్రిడ్జ్ కూడా చేసుకోవాల్సిన అవసరం ఉంది. జూలూరు బ్రిడ్జ్ కూడా త్వరగతిన హెచ్ఎండి ఫండ్స్ తీసుకొచ్చే స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు ప్రస్తుతం ఉన్నది ఆర్ఎండ్బి శాఖ కింద ఉన్నట్టుంది, అది క్యాన్సిల్ చేసి దానికి కూడా సపరేట్ నిధులు తీసుకొచ్చి జూలూరు బ్రిడ్జ్, ఈ జంపల్లిది కానీ, ఇక్కడ శివరెడ్డిగూడెం కానీ ఇవన్నీ కూడా బ్రిడ్జ్లు అయిపోయే కార్యక్రమం కూడా చేయాలి. సరే, ఏదేమైనా చాలా సంతోషం. మరి మీరు ఆశించినట్టుగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది, అన్ని కార్యక్రమాలు బాగా జరుగుతూ ఉన్నాయి. ఓకే, సరే, మరి ఇక మీరంతా బహుశా మార్పు అయితే జరుగుతుందా లేదా?
రైతు భరోసా కూడా పడ్డది నిన్న మొన్న 9 రోజులలోనే 16వ తారీఖు నాడు మొదలైతే 24వ తారీఖు నాడు 9,000 కోట్ల రూపాయలు రైతు భరోసా కూడా పడ్డది. సో ఏడా వెనక్కిపోకుండా అన్ని కూడా జరుగుతున్నందుకు సంతోషం. మరి మీ యొక్క ఆశీర్వాదం కూడా మా మీద ఉండాలి, కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఉండాలి, రేవంత్ రెడ్డి గారి మీద ఉండాలి, ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధుల మీద ఉండాలి. మీ ఎంకరేజ్మెంట్ తోటే ఈ పనులు అయినాయి, మీ ఆశీర్వాదంతో ఓ మార్పు జరిగింది. ఆ మార్పులో భాగంగా ఇందిరమ్మ పాలన ఇట్లా కార్యక్రమాలు జరుగుతున్నాయి. సో మీ ఆశీర్వాదం ఎప్పటికీ ఈ ప్రభుత్వానికి, ప్రజాప్రతినిధులకు, మాకు ఉండాలని కోరుకుంటూ వచ్చే ఏ పరీక్షలనైనా, అది ఎలక్షన్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, అతి త్వరలో ఏమైనా ఎలక్షన్లు వచ్చినా వాటన్నిట్లా మీ యొక్క ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటూ మా ప్రజాప్రతినిధులు ఎవ్వరు నిలబడ్డా మీ ఆశీర్వాదం ఉండాలి, అత్యధిక మెజార్టీతో కూడా గెలిపాలని కూడా కోరుకుంటున్నాం. ఎనీవే చాలా సంతోషం. అయితే ఈరోజు.